నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర ఐటీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అభిషేక్ గారు ఉన్నారు. నమస్కారం అభిషేక్ గారు.
నమస్కారం అండి షణ్ముఖ్ గారు.
చెప్పండి అభిషేక్ గారు, రాష్ట్రంలో అధికార పార్టీ వైసీపీ పార్టీలో రాజకీయాల పరంపర కొనసాగుతోంది. ఒక సైడ్ ఏమో why not 175 అంటున్నారు, ఒక సైడ్ ఏమో 0 అని చెప్పేసి ఎమ్మెల్యేలు ప్రూవ్ చేస్తున్నారు. ఈ ప్రక్రియలో భాగంగా వైసీపీ పార్టీ అగ్రనేతల్లో అగ్రతాంబూలం అంటే బూతులతో ప్రతిపక్ష పార్టీ నాయకుని తిట్టడం కానీ చేసిన కాపు సామాజిక చెందిన వ్యక్తి అంబటి రాంబాబు గారు కూడా టికెట్ లేదు అని చెప్పే పరిస్థితికి వచ్చింది. దీన్ని బట్టి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇక్కడ మీరు నీట్గా గమనించారంటే ఒకటి మనం స్పష్టంగా తెలుస్తుంది, ఎవరైతే వీళ్లకు జగన్ అనే వ్యక్తిని అతను ఒక దేవుళ్ళలాగా పోల్చి, లేకపోతే వాళ్ళ కమ్యూనిటీని కూడా లెక్క చేయకుండా ఏది పడితే జగన్ అది చెప్తే అది మాత్రమే ఇంకా బూతుల పురాణం విపక్ష పార్టీల మీద విరుచుకుపడ్డారో వాళ్లకు టికెట్లు లేవు. ఫస్ట్ ఇందులో ప్రధానంగా చూసారంటే మీరు అంబటి రాంబాబు. అంబటి రాంబాబు గత ఒక 1 or 2 years క్రితం డేటా చూసుకుంటాం. ఇతను కాపులైతే మందు కొడతారు, వాళ్ళకి బుద్ధి లేదు అవి ఇవి అని చెప్పి, ప్లస్ ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారి పైన ఎప్పుడు ఘాటుగా విమర్శించాడో అప్పుడు ఆ కాపు కమ్యూనిటీ మొత్తం రివర్స్ అయింది. రివర్స్ అయ్యి ఇంకా ఏమి చేసుకోలేని పరిస్థితి. అందుకు ఏం చేస్తున్నారు, అది డ్యామేజ్ కంట్రోల్ చేయాలి ఎట్లా అని చెప్పేసి అతను తొలగించడం జరిగిపోయింది. ఇప్పుడు మీరు అంబటి రాంబాబు అంటే జస్ట్ జగన్ నుంచి వచ్చిన వ్యక్తి కాదు, వీళ్ళ నాన్న ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో ఇతను అమ్మాయి సంథింగ్ ఇట్లాంటి వ్యవహారాలు నడిపిన చరిత్రే. సో యాక్చువల్గా ఈ కమ్యూనిటీ, వాళ్ళ కాపు కమ్యూనిటీ కూడా ఇతను చీదరించుకుంటుంది అని చెప్పిన వెంటనే అతను పార్టీ నుంచి ఇంకా బాబు నేను నీకు టికెట్ ఇవ్వను అని చెప్పిన వైనం. రెండోది, ఇంకా వేరే కమ్యూనిటీ బీసీల కమ్యూనిటీలకు వస్తాం. బీసీల్లో అంటే తిట్టిన వారు ఎవరు? మరి అనిల్ యాదవ్. అనిల్ యాదవ్ కూడా ఎప్పుడన్నా చూసా బుల్లెట్ దిగాలి, లేకపోతే ఈ టైము ఆ టైము అని చెప్పేసి చాలా ఎగిరాడు, డంబెల్లు ఎన్నెందో అని చెప్పి. కానీ ఏమైంది, లాస్ట్కు చివరికి వచ్చేళ్ళకి ఆ యాదవ కమ్యూనిటీలో కూడా అతనుకు చీదరించుకోవడం ఎప్పుడు స్టార్ట్ చేశారో, బాబు నీకు టికెట్ లేదు. ఇంకొకటి అతని వ్యవహారం ఏంది, ఆ క్రికెట్ బెట్టింగ్లు లేకపోతే ఆ లోకల్గా ఉన్నటువంటి ఈవెన్ క్యాడర్ను కూడా సరిగా కేర్ చేయకుండా జగనే ఉన్నాడు అని చెప్పేసి విర్రవీగినాడు. సో అందుకని తీసేసినారు. సో ఆ కమ్యూనిటీ దూరం అవుతుందని చెప్పి జాగ్రత్త పడుతున్నాడు. ఇప్పుడు ఇంకోటి రోజా రెడ్డి కమ్యూనిటీలో ఒక పవర్ఫుల్ లీడర్ అని వాళ్ళు అనుకుంటారు. అది వేరే మనం అంతగా వాళ్ళకి ఆమెకు సీరియస్గా తీసుకునే అవసరం లేదు. ఇంకా ఆమె కథ ఏందో అందరికీ తెలుసు. ఏమి అటువంటి ఆమెను కూడా ఇంకా టికెట్ లేదని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. అది
అంటే రోజా గారని అంటారా మీరు?
అంతే కదా. ఇప్పుడు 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 నేను ఫస్ట్లో మీకు ఏం చెప్పాను, ఎవరెవరైతే మీడియా ముందు వచ్చి పులులు సింహాలు అని చెప్పినారో అటువంటి వాళ్ళకే అంటే దెబ్బ పడుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది? వీళ్ళు why not 175 మేమే గెలుస్తాము మేమే వస్తాము అని చెప్పేసి చెప్పి మరి ఇంకొకసారి కూడా పవర్ మాదే అని చెప్పి ధీమాలో ఉండే టైంలో ఇవన్నీ మార్చడం ఏంది అంటే మీరు ధీమాలు ఉన్నారు కదా, మీ యొక్క 11 మందో 16 మందో టీమో సంథింగ్ వీళ్ళంతా ఉన్నారు, ఇదే టీంతో వెళ్ళాలి కదా. ఇప్పుడు సెకండ్ టైంలో 175 నాకు తెలిసిన మటుకు వాళ్ళకు 175 200 250 వస్తాయి. అంతే. అంటే అది చెప్పుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఆ లెక్కన ఉంటే మేము చెప్పాలి కదా ఏదో ఒకటి. ఇంకొకటి, ఇప్పుడు వాడిలో భయం పుట్టుకునింది. ఇప్పుడు వీళ్ళకన్నా మనము పక్కన పెట్టకపోతే ఉన్న సీట్లు కూడా 175 కాదా 17, 18 సీట్ల కన్నా ఎక్కువ మించవు. ఇప్పుడు మీరు చూసారంటే ఆఖరికి వీళ్ళు ఏ స్టేజ్లోకి వచ్చాడు జగను, దేనికి పనికి రాని సమర్థుడు అని చెప్పి లాస్ట్లో ఒక ఆయమ్మ తమన్నా అని చెప్పి ట్రాన్స్జెండర్ ఆయమ్మ కూడా ఏం చెప్తుంది, నేను పులివెందుల్లో నిలబడి జగన్ ఆపోజిట్గా నిలబడి కాంటెస్ట్ చేసి గెలుస్తాను అంటుంది. ఇతని పరిస్థితి చూసుకోండి. ఇవంతా మీరు చూసారండి, వెనకాల నుంచి చూసారంటే జనాల్లో కోల్పోయాడు విశ్వాసం. రెండోది, ఈవెన్ లీడర్స్ కూడా ఇతన్ని నమ్మట్లేదు. మూడోది, క్యాడర్ కూడా చేసింది ఒరిగింది ఏం లేదు. అంత ఏదన్నా ఉన్నా కూడా డైరెక్ట్గా ఇతనే గనుల్లో కానివ్వండి లేకపోతే లిక్కర్లో కానీ అంత డబ్బు పైనే వెళ్ళాలా, వాళ్ళే అతనే సంపాదించుకోవాలి, అతనే దోచుకోవాలి. ఈవెన్ కింద వాళ్ళకి కూడా వాళ్ళు కష్టపడో దెబ్బలు తినో కేసులు పెట్టుకో అట్లాంటి వాళ్ళు వాళ్ళని అయితే పక్కన దోసేస్తాడు. వాళ్ళు కూడా తిట్టే పరిస్థితి. ఇంకోటి, మీరు చిన్నగా మీరు చూసారంటే సర్పంచ్ నిధుల్లో కూడా వాళ్ళలో నుంచి వాళ్ళకి తీసేసి డైవర్ట్ చేసేస్తాడు. ఎస్పెషల్లీ మైనారిటీకి కూడా వీడు చేసింది ఏమీ లేదు. ఇవన్నీ చూసుకొని ఇంకా వీడు భయపడి ఖచ్చితంగా మార్పు అనేది ఇంకా వీళ్ళకు నేను తీసేస్తున్నా, ఈ టికెట్ ఇవ్వడం లేదు అని చెప్తున్నాడు. ఇదండి పరిస్థితి.
మరి అయితే ఇప్పుడు రీసెంట్గా ఈ భయం వచ్చిందని చెప్పేసి అంటున్నారు. అధికార పార్టీ అగ్రనేత అయినటువంటి శాశ్వత అధ్యక్షుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా భయం వచ్చేసింది మీరు అన్నట్లు. ఆ భయం ఉండడం వల్ల నారా లోకేష్ గారు కేవలం ఒక రెడ్ బుక్ చూపించడం వల్ల అధికార పార్టీ గుండెల్లో ధడేలు ధడేలు అని అంటున్నాయని విశ్వసనీయ సమాచారం. కానీ why not 175 అన్నప్పుడు కేవలం రెడ్ బుక్ చూపించడం ద్వారా మాత్రమే ఎందుకు అటు అధికార పార్టీలో కానీ ఇటు వ్యవస్థలో కానీ ఎందుకు భయం పుడుతుంది అంటున్నారు?
యాక్చువల్గా చెప్పకూడదు ఇవన్నీ, కానీ ఇప్పుడు క్వశ్చన్ మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. అది కేవలం ఒక బుక్కో లేకపోతే రెడ్ ఫైలో అది కాదు. అది ఏదో ఒక మాంత్రికుడు ఇది ప్రాణము ఆ చిలకలో ఉంటుంది అని చెప్పి విన్నారు కదా, మాయల పకీరు, అలాంటిదే ఇది రెడ్ బుక్. ఇందులో ఈ పొలిటికల్ ఒకటి కాదండి, కుప్పం నుంచి మన విజయనగరం వరకు అక్కడ ఏ ఏ ఊర్లలో ఏ ఏ అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎక్కడ ఏమేం తప్పులు జరిగినాయి, ఒక పోలీస్ అధికారి కానివ్వండి, ఒక రెవెన్యూ అధికారి కానివ్వండి, ఒక ఎమ్మెల్యే లీడర్ కానివ్వండి, పెద్ద పెద్ద వీడు దొంగలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, మళ్ళీ వీళ్ళంతా ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు ఎవరెవరు దొంగతనాలు ఇట్లాంటి అవినీతికి పాల్పడ్డారో ఆ డేటా ఇందులో ఫైల్లో ఉంది. ఎవరెవరు అక్రమంగా పోలీస్ ఆఫీసర్లు కూడా ఆ tdp కార్యకర్తలు అనవసరంగా వాళ్ళను హింసించి లేకపోతే ఇవన్నీ తప్పుడు పనులు చేసి దాంట్లో మర్డర్లు, మానభంగాలు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, A to Z ఉంది. కారకుల పేర్లు మొత్తం సహా దాంట్లో ఉన్నాయి. అందుకు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈవెన్ పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు జగన్ను ప్రెజరైజ్ పెట్టడం స్టార్ట్ చేసినారు. ఏదో మీరు కాన్ఫిడెన్స్ ఇచ్చారు మాకు, మేము వచ్చి తప్పులు చేసాము, అది మనకు డ్యూటీకి వ్యతిరేకంగా ఉన్నా కూడా ఇంకా మిమ్మల్ని నమ్ముకొని మీరేం తప్పించుకుంటారు. మీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న తప్పుడు పనులు చేసినాడని చెప్పి ఆ సిబిఐకి చెప్పినప్పుడు ఆఫ్టర్ వీళ్ళు ఎంత అండి, పోలీసు కానివ్వండి, వాళ్ళ లీడర్లు కానివ్వండి, ఇవన్నీ కాదు కదా.
అంటే మీరు అనేది ఏంటంటే ఇప్పుడు
ప్రతి ఒక్క చిట్టా ఉంది. వాళ్ళు రేపు ఖచ్చితంగా వచ్చేది tdp గవర్నమెంటే, ఖచ్చితంగా వచ్చిన తర్వాత మా మీద కేసులు ఖచ్చితంగా బుక్ అవుతాయి, శిక్ష పడుతుంది మాకు అని చెప్పేసి ఆ భయపడి ఇంకా ఖచ్చితంగా ఇవన్నీ ఇప్పుడు దీన్ని స్టాప్ చేయాలి, లేకుంటే పోలీసులు మళ్ళీ కాన్ఫిడెన్స్ లెవెల్ను మెయింటైన్ ఎట్లా చేయాలి అని చెప్పి ఒక చిన్న మళ్ళీ దానిపైన ఒక కేసు బుక్ చేయడం జరిగింది, దానిపైన నోటీసు సర్వ్ చేయడం జరిగింది. ఎందుకు ఇది కేవలం టెంపరరీ రిలీఫో లేకపోతే వాళ్ళ కాన్ఫిడెన్స్ మెయింటైన్ చేయడానికి. కాకపోతే ఇవన్నీ యాక్చువల్గా మీరు చూసారంటే ఖచ్చితంగా జనాలు అగెన్స్ట్గానే ఉన్నారు అతనుకు. ఖచ్చితంగా అతను వచ్చే గవర్నమెంట్ మీ ఇంతకుముందు చెప్పినట్టు 17, 18 సీట్ల కన్నా ఎక్కువ మించవు. ఈ రెడ్ ఫైల్ అందుకోసం ఇది చూస్తానే గడగడలాడుతున్నాడు. ఈవెన్ ఒక జగన్ అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ లీడర్లు కానీ ఎవడెవడు తప్పు పని చేసినాడో వాళ్ళందరికీ భయం అయితే పుట్టుకుంది అనమాట. అందుకు రెడ్ ఫైల్ పైన చూస్తేనే వాళ్ళకు దడదడలాడుతున్నారు అంటే చూసి.